హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో పోట్లీ బాల్స్తో నేను ఎలాగ స్టిచ్ చేశాను హ్యాండ్స్ అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి వాళ్ళ కస్టమర్ saree అండి. చూసారు కదా, ఇలాగ లైట్ కలర్గా ఉంది, అలానే చాలా ట్రాన్స్పరెంట్గా ఉందండి. ఇది టిష్యూ టైపు, చూసారు కదా, ఇలాగ చాలా పల్చగా ఉంది. అయితే మనం నార్మల్గా థర్మోకోల్ బాల్స్ తోటే పోట్లీ బాల్స్ చేస్తాం కదా, ఇలా పెడుతుంటే ఇదైతే చూసారు కదా, ఏ కలర్ ఉంటే ఆ కలర్ కనిపించేస్తుంది. ఇలాంటివి అయితే మనం సెట్ అవ్వండి, ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే వాటికి. వీటిని మనం క్లాత్ తోటే ఎలాగ రెడీ చేసుకుంటాం పోట్లీ బాల్స్ అనేది చూపిస్తాను. వీటి కోసం నేను ఇలాగా 2 ఇంచెస్ ఇటు, అలానే 2 ఇంచెస్ చూస్తున్నారు కదా, ఇలాగ 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ ఇటు ఉండేలాగా క్లాత్ అనేది తీసుకోవాలి, సారీ క్లాత్ అనేది కొంచెం. అలానే ఇది వచ్చేసి లోపల పెట్టడానికండి నేను ఈ క్లాతే తీసుకున్నాను. మనకి కాటన్ క్లాత్ ఇలాగ లైనింగ్ క్లాత్ అనేది సేమ్ మ్యాచింగ్ దొరికితే కనుక మీరు తీసుకోవచ్చు. నేను ఇది పెడుదును కానీ నాకు కొంచెం డార్క్గా కనిపిస్తుందండి, అందుకు సెట్ అవ్వలేదని ఇలాగ సారీ క్లాతే తీసుకున్నాను. అయితే ఇలాగ ఇటు 1.5, అలానే ఇటు 1.5, చూసారు కదా, ఇలా 1.5 1.5 ఉండేలా చూసుకుని మనం దీన్ని లోపల అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగ నేను ఫోల్డ్ చేస్తున్నట్టు లోపలికి చిన్నగా ఫోల్డింగ్స్ అనేది చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకున్నాము అంటే మనం నార్మల్గా థర్మోకోల్ బాల్స్తో ఎలా చేసినట్టు ఉంటుందో అలానే ఉంటాయి పోట్లీ బాల్స్ అనేది. ఇలా లోపల పెట్టేసుకుని మిడిల్లో ఇలాగ రౌండ్ అనేది చుట్టండి. చాలామందికి ఇలాంటి transparent క్లాత్ ఎలా పెట్టుకోవాలి అనేది తెలియదు కదా, ఇలా చేశారు అంటే సేమ్ మనం థర్మోకోల్ బాల్స్తో చేసినప్పుడు ఎంత నీట్గా వస్తాయో అలానే వస్తాయండి. మనం ఇలా లోపల అనేది క్లాత్ అనేది ఎందుకు కొలత తీసుకున్నాము అంటే ప్రతి బాల్ కూడా మనకి ఈక్వల్గా రావాలి కదా. మనం కొంచెం కొంచెం క్లాత్ పెట్టేసి చుట్టేసాము అంటే ఒక్కొక్కటి తక్కువగా ఒక్కొక్కటి పెద్దగా వస్తాయి, చిన్న పెద్ద సైజులు రాకూడదండి. ఎప్పుడు ఇలాగా ఒకే ఈక్వల్ లెవెల్లో ఉంటేనే మనకి ఫినిషింగ్ అనేది థర్మోకోల్ బాల్స్ బాగుంటాయి కదా, ఇలాగ పోట్లీ బాల్స్ అనేది. అందుకోసమని నేను ఇలాగా సేమ్ మెజర్మెంట్స్తో తీసుకున్నాను. కొన్ని క్లాతులు చిన్నవి, అలానే పైన వచ్చేసి పెద్ద క్లాతులు అనేది మెజర్మెంట్స్ చూపించాను మీకు. చూసారా ఎంత నీట్గా రౌండ్గా వచ్చేసినాయో, థర్మోకోల్ బాల్ లాగే వస్తాయండి సేమ్ మనం ఇలా రెడీ చేసుకుంటే పోట్లీ బాల్స్ అనేది. అలానే నేను కొన్ని నాట్ల కోసం అయితే ఇలాగ సేమ్ ఈక్వల్గా మెజర్మెంట్స్ తోటి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇలానే మనం ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా లోపల పెట్టేసుకొని సేమ్ ఇందాకట్లానే మనం ఇలా అనేది పోట్లీ బాల్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇది రెడీ చేసేటప్పుడు మాత్రం సేమ్ ఇలా నేను చూపించినట్టే మెజర్మెంట్స్ తీసుకోండి, అప్పుడే ఈక్వల్గా వస్తాయి అన్నీ కూడా. వీటిని నీట్గా ఇలాగా టైట్గా అనేది ముడి వేసుకోవాలి. ఈ చివర నేను వీడియోలో చూపించినట్టు ఇలా టైట్గా ముడి వేసుకుని మళ్ళీ కొంచెం దూరంలో కూడా మనం ముడి వేసుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అనేది రెడీ అయిపోయినాయండి. ఇలాగే సేమ్ మనకి ఎన్ని కావాలో అన్ని అనేది మనం రెడీ చేసి పెట్టుకోవాలి. దీనికోసం అయితే నేను హ్యాండ్స్కి వేస్తున్నాను కాబట్టి రెండు హ్యాండ్స్కి ఎన్ని పడతాయో అన్ని అనేది నేను రెడీ చేసి పెట్టుకున్నానండి.
ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తానండి. అయితే నేను ఇక్కడ ఇలాగ జాయింట్ చేసి పెట్టేసుకున్నాను మెయిన్ క్లాత్, అలానే లైనింగ్ క్లాత్ కూడా. ఈ జాయింట్ చేసేటప్పుడు మాత్రం మనం ఇలాగా లోతీస్ని రెండు ఒక సైడ్ వచ్చినాయా లేదా చూసుకుని అప్పుడు జాయింట్ చేసుకోండి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్కి రెండు కూడా కరెక్ట్గా వస్తాయి. ఇలా రెండు ఒక సైడ్ వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది, లోతీస్ని వస్తాయి. ఇది మాత్రం మెయిన్గా గుర్తుంచుకోవాలండి హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు. అలానే దీనికైతే కొంచెం జాయింట్లు పడ్డాయండి, చూసారు కదా. ఇలాంటి జాయింట్లు అన్నీ కూడా నేను స్టిచ్ చేసేసి చుట్టూ జాయింట్ చేసి పెట్టుకున్నాను. మీరు గమ్తో కూడా ఇలాగ చుట్టూ జాయింట్ చేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందండి అన్నీ చూపిస్తే, అందుకని నేను స్టిచ్ చేసేసుకుని అప్పుడు చూపించాను జాయింట్ చేయడం అనేది. ఇలాగ బాల్స్ కూడా అన్నీ కూడా ఎంత కరెక్ట్గా వచ్చినాయో చూసారు కదా. ఇలాగ మనం అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి మనం స్టిచ్ చేసే ముందే. ఇప్పుడైతే నేను సింగిల్ పాదం అనేది పెట్టుకుంటున్నానండి. పోట్లీ బాల్స్ అనేది స్టిచ్ చేయడానికి మనం సింగిల్ పాదం అనేది వాడాము అంటే చాలా నీట్గా వస్తాయండి. చివరన కుట్టు అనేది పడుతుంది, దానివల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఈ సింగిల్ పాదం అనేది బిగించుకోవాలి మనం. మీరు నార్మల్ పాదం ఉన్నా ట్రై చేయొచ్చండి దగ్గరగా, కాకపోతే సింగిల్ పాదంతో అయితే చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మిడిల్లో ఇలాగా హ్యాండ్ అనేది ఇలాగా ఫోల్డ్ చేసుకుని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలాగ మార్క్ చేసుకుని అలానే ఇక్కడ నుంచి లైన్గా మనం ఎంతెంత గ్యాప్లో పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ మార్క్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 1 ఇంచుకి ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఖర్చుకి 2 ఇంచులకి మార్క్ చేసేసుకున్నానండి. అలానే ఇటు సైడ్ కూడా ఇప్పుడు ఇటు కూడా తిప్పి మనం ఇలాగ 1 1 ఇంచుకి అనేది మార్క్ చేసేసి పెట్టుకోవాలి. ఈ మార్క్ చేసిన దగ్గర మనం పోట్లీ బాల్స్ అనేది స్టిచ్ చేసుకుంటాము. ఇది వైట్ కలర్ కాబట్టి కొంచెం లైట్గానే పెట్టానండి, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలాగ పెట్టుకుని మనం ఇప్పుడు 2 ఇంచులు ఖర్చుకు పెట్టాం కదా, అది వదిలేసుకోవాలి. అది వదిలేసి ఆ తర్వాత నుంచి ఇలాగా నేను చూపిస్తున్నట్టు మార్కింగ్ పైన ఇలాగ పోట్లీ బాల్ అనేది పెట్టుకోవాలి. ఇది కదలకుండా చూసుకోవాలండి. ఎక్కువగా స్టిచ్ చేసేటప్పుడు సైడ్ అయిపోతాయి. అలా కాకుండా నేను చూపిస్తున్నట్టు ఇలా పట్టుకుని నెమ్మదిగా స్టిచ్ చేశారు అంటే కదలకుండా మనం మార్క్ చేసిన దగ్గరే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలానే కిందన ఖర్చు కూడా మనకి హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, అదే హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చివరి వరకు కూడా కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలాగ నిదానంగా కుట్టుకోండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా చాలా ఈజీగా మనం పోట్లీ బాల్స్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలానే నెక్కి కూడా నేను స్టిచ్ చేశానండి, వీడియో పోస్ట్ చేశాను వేరే బ్లౌజ్కి. ఒకవేళ మీకు నెక్కకి ఎలా స్టిచ్ చేయాలి తెలియట్లేదు అంటే ఆ వీడియో అనేది చెక్ చేయండి.
ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్ట్రైట్ పీస్ అనేది ఇలాగ 1.25 ఉండేలా చూసుకొని ఇలా తీసుకున్నాను నేను. 1.25 1.5 ఉండేలా తీసుకోండి వెడల్పు అనేది. ఇలాగా నేను 2 పీసులు తీసుకుని జాయింట్ చేసుకున్నాను. ఈ జాయింట్ అనేది పైకి ఉండేలా చూసుకొని ఇలాగ ఒక పావు ఇంచ్ అనేది ఇలాగ ఫోల్డ్ చేసుకొని కుట్టు అనేది వేసుకోండి చివరి వరకు కూడా. దీన్ని మనం ఇలాగ పట్టీ కింద వాడతాము ఇప్పుడు ఈ హ్యాండ్కి అనేది. అయితే ఈ స్టిచ్ చేసిన కుట్టు అనేది మనకి ఇలాగ పై వైపుకు ఉండేలా చూసుకోవాలి. ఇలాగ పైన ఉండేలా చూసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ అనేది సేమ్ మనం ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ మీదే పడేలా చూసుకుంటూ పోట్లీ బాల్స్ చివరికి కుట్టు అనేది రావాలండి. చూసారు కదా, ఇలా నిదానంగా ఇవి కదలకుండా చూసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ ఇందాక ఎక్కడ కుట్టామో అదే కుట్టు మీద పడేలా చూసుకోండి. మనకు తెలుస్తుంది ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళాము అంటే వీటిని కదలకుండా చూసుకోవాలి. మెయిన్గా క్రాస్ అయిపోతాయి ఒక్కొక్కసారి, అలా కాకుండా పట్టుకుంటూ చివరి వరకు కుట్టుకోండి. ఈ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకొని వీటికి కూడా ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అనేది ఉంది కదా, వీటిని కూడా ఇలాగా అన్నీ కూడా కట్ చేసేసుకోవాలండి. మనం ఎంత ఖర్చు ఉంచామో హాఫ్ ఇంచ్ అక్కడ వరకు కూడా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. వీటిలో ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకున్నాను నేను, చూసారు కదా. ఈ ఎక్స్ట్రా పీస్ అనేది తీసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసుకొని పైనుంచి మళ్ళీ చివరి వరకు కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ కుట్టు కూడా మనకి చివరినే పడేలా చూసుకోవాలండి. లైనింగ్ పైన ఇలాగ చివరనే పడాలి, మెయిన్ క్లాత్ మీద పడకూడదు కుట్టు అనేది. ఇలాగ పోట్లీ బాల్స్ అనేది వార కుట్టు పడేలా చూసుకుంటూ నిదానంగా కుట్టుకోండి. ఈ స్టిచ్ వేయడం వల్ల ఏంటి అంటే మనకి ఫినిషింగ్ బాగుంటుంది రివర్స్ చేసినప్పుడు. చూసారు కదా, ఇలాగా చివరిన అనేది కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇలాగా రివర్స్ చేసేసుకొని మనం లోపల మామూలుగా అయితే లోపల ఇలాగా ఇలా తిప్పుకున్నాం కదా చివరికి, లోపల అనేది మనం నార్మల్గా చేతి పని అనేది చేసుకున్నామంటే ఇంకా నీట్గా ఉంటుందండి. ఇలా పెట్టుకుని చేతి పని చేసేసుకోవచ్చు. అయితే ఇది కొంచెం ఇలాగా పైకి అనేది వస్తుంది కదా ఈ క్లాత్ వల్ల, దానికోసం అయితే నేను స్టిచ్ అనేది వేసేస్తున్నాను. మీకు ఒకవేళ స్టిచ్ వేయడం ఇష్టం లేకపోతే మీరు నార్మల్గా చేతి పని అనేది చేసుకోవచ్చండి. హెమ్మింగ్ చేసుకున్నారంటే ఇంకా నీట్గా ఉంటుంది. నేను ఇలాగా ఇది కొంచెం క్లాత్ అనేది వేరేగా ఉంది కదా, దానికోసం అయితే నేను ఇలాగ లోపలికి అనేది చిన్నగా ఫోల్డ్ చేసి పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇలాగ చివరి వరకు కూడా ఒక కుట్టు వేసేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చినాయో. ఇలా మనం నార్మల్గా హెవీ వర్క్ ఉన్న బ్లౌజెస్కి ఏం మోడల్ పెట్టకపోయినా ఇలా పోట్లీ బాల్స్ పెట్టామంటే లుక్ అనేది గ్రాండ్గా ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్న మోడల్స్ అనేది పెట్టుకోవాలి మనం. ఈ కస్టమర్ అయితే ఇలాగ పోట్లీ బాల్స్ పెడితే సరిపోతుందన్నారు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇలాగనే రెండో హ్యాండ్కి కూడా నేను స్టిచ్ చేస్తానండి.
చూసారు కదా, ఇలాగ రెండో హ్యాండ్కి కూడా నేను రెడీ చేసేసుకున్నాను. ఎంత బాగున్నాయో చూసారు కదా. మీకు ఏమైనా వీడియో అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇది మనం బ్లౌజ్కి స్టిచ్ చేశాక ఎలా ఉందో చూపిస్తాను. ఇలాగ బ్లౌజ్కి అనేది జాయిన్ చేసానండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, లుక్ అనేది మారిపోతుంది, సారీ లుక్ అనేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.